Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వంతో కలిపి రైతుల ఖాతాల్లోకి మరొకసారి 2000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక 2000 రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 16 విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక 17 విడత డబ్బులనైతే జమ చేయాల్సింది. ఇక 17 విడత డబ్బులు జమ చేయాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 16 విడత నిధులు జమ అవుతాయని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోవాలని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఈ నెల వచ్చే నెల 10వ తారీఖు లోపు పూర్తి చేసుకుంటే వచ్చే నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత 2000 రూపాయలు జమ అవుతాయని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది మనకు రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.